बरकी चंजो चंजता ನಮಸ್ಕಾರ ರೆಡ್ ಅಣ್ಣ ನಾನು ಇಲ್ಲಿ ಫುಲ್ ಲಾಗಿನ್ ಆಗಿ ಇಟ್ಕೊಂಡಿದ್ದೆ ಹಾಗೆ ಕಣ್ಣಿ ಇಟ್ಕೊಂಡಿದ್ದೆ ಇಲ್ಲಿ ವಿಲೇಗಳ ಕೊडनी ಇక్కడ చె భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఈ నెల ఇరవై ఏడున జరిగినటువంటి మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గాను కరీంనగర్ మేదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ నిన్న మొన్న జరిగిన ఫలితాలలో టీచర్స్ ఎమ్మెల్సీ ఓట్ల మెజారిటీతో మల్క గుబరయ్య గారిని ఉద్యోగ ఉపాధ్యాయులు పట్టం కట్టగా నేటి రోజున గత కొద్దిసేపటి క్రితం వచ్చిన ఫలితాలలో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి చిన్నమైల అంజిరెడ్డి గారు విజయం సాధించడం చాలా సంతోషదాయకం ఈ సందర్భంగా ఉస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉమ్మడి కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీచర్లకు అలాగే పట్టభద్రులకు భారతీయ జనతా పార్టీ ఉస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఏదైతే ఉత్తర తెలంగాణలో భారతీయ జనతా పార్టీ యొక్క విజయ సంకేతం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని సంకేతాన్ని మరోసారి స్పష్టం చేసినటువంటి పట్టభద్రులకు కూడా మరోసారి భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయ పరంపరను భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉంది ముందుకు సాగుతుందని చెప్పేసి అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చినప్పుడు మాత్రమే తెలంగాణ అభివృద్ధి సాధ్యం అని చెప్పేసి ప్రజలు నమ్మడం చాలా సంతోషం ప్రజలకు సందర్భంగా ఉస్ పట్టణ శాఖ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం టీచర్ ఎమ్మెల్సీల యొక్క ఫలితాలు మనమందరం కూడా చేశాము ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల అంజిరెడ్డి గారిని గెలిపించడం అనేది నిజంగా పట్టభద్రులు కాదు వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి అటు టీచర్లుగా ఇటు పట్టభద్రులుగా ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నది ఓటది యొక్క నాడి అనేది మనకు ఈ విధంగానే తెలిసిపోతుంది వచ్చే ప్రభుత్వం డబుల్ ఇంజియన్ సర్కారు రావాలి అని ప్రజలలో ఒకటే ధ్యేయంగా వాళ్ళు పరిగణించుకొని మనందరికీ కూడా వాళ్ళందరికీ ఓటు వేసి గెలిపించడం అనేది మనమందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసి తెలియజేయాలని కోరుకోవడం పట్టణ పార్టీ ఎన్నికలు జరిగినాయి ఫలితాల్లో బీజేపీ గెలవడం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పనితీరు మీద గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేళ్ళ తర్వాత ప్రజలు పెద్ద దిస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఈ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా బీజేపీకి ఓటీ వేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ యొక్క నడవడిక ఈ యొక్క పనులు సరిగా లేవని మన ఉద్యోగస్తులు గ్రాడ్యుయేట్లు హెచ్చరించినట్టు మేము చెప్పుకోదాం కాదు కాబట్టి ఈ యొక్క ఎన్నికల ఫలితాలను చూసుకుంటే రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకే అధికారం వస్తుందని సంపూర్ణంగా నమ్ముతున్నాం మాకు ఈ ఎమ్మెల్సీ ద్వారా పట్టభద్రులు ఉద్యోగస్తులు చేసినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాం